ఓం శ్రీమాత్రే నమః. సింహ రాశి వారికి సెప్టెంబర్ ఒకటి రెండు మూడు తేదీల్లో ఒక స్త్రీ వల్ల జరగబోయేది తెలిస్తే గుండె దద్దరిల్లిపోతుంది. ఈ సింహ రాశి వారికి ఈ మూడు రోజులు ఏం జరుగుతుంది, వీరి యొక్క శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో పూర్తి అంశాలని ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. సింహ రాశి వారికి ఈ ఈ సమయంలో గురువు అనుకూలంగా ఉన్నాడు. ఈ సమయంలో సూర్యుడు మీకు అధిక శక్తిని ప్రసాదించబోతున్నాడు. ఈ సమయంలో అయితే మీ యొక్క కష్టాలు బాధలు తొలగిపోయి అదృష్టం మిమ్మల్ని వరించబోతుంది. మూసుకుపోయిన ధన ద్వారాలు తెరుచుకోబోతున్నాయి. అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. సింహ రాశి అనేది రాశి చక్రంలోనే ఐదవ రాశి. మకా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరా నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వ్యక్తులందరినీ సింహ రాశి వ్యక్తులుగా పరిగణిస్తారు. ఈ రాశి యొక్క అధిపతి వచ్చేసి సూర్యుడు. ఈ సింహ రాశి వారికి మాత్రం సెప్టెంబర్ ఒకటి రెండు మూడు తేదీల్లో అయితే అదృష్టం మీకు కలిసి రాబోతుంది. ఈ సమయంలో మీ జీవితంలో ఉన్న కష్టాలు బాధలు తొలగిపోయి ఈ సమయంలో విజయాలు మిమ్మల్ని వరించబోతున్నాయి. మూసుకుపోయిన ధన ద్వారాలు మీకు తెరుచుకోబోతున్నాయి. మీరు నమ్మినా నమ్మకపోయినా ఈ సమయంలో జరగబోయేది తెలిస్తే మీకు గుండె దద్దరిల్లిపోతుంది. ఈ సింహ రాశిలో జన్మించిన వారి యొక్క వ్యక్తిత్వాన్ని చూసినట్లు అయితే ఈ రాశిలో జన్మించిన వారు చాలా అందంగా ఉంటారు. తెలివితేటలు అయితే వీరికి అధికంగా ఉంటాయి. ఈ రాశిలో జన్మించిన సింహరాశి వ్యక్తులు అయితే వీరు ఎప్పుడూ అందరికంటే గొప్పగా బ్రతకాలని అనుకుంటూ ఉంటారు. వీరికి పట్టుదల ఎక్కువగా ఉంటుంది. వీరి యొక్క కళ్ళల్లో ఏదో తెలియని శక్తి ఉంటుంది. గుండెల్లో ధైర్యం అయితే ఎక్కువగా ఉంటుంది. ఏదైనా సాధించగలమన్న తపన వీరిలో ఉంటుంది. ఈ రాశి వారికి చిన్నప్పటి నుంచే కష్టపడుతూ పెరుగుతారు. ఎన్నో బాధలను పడుతూ ఉంటారు. కుటుంబం యొక్క బరువు బాధ్యతలు కూడా వీరికి ఎక్కువగా ఉంటాయి. ఈ రాశిలో జన్మించిన వారికి మాత్రం రెచ్చగొడితే రెచ్చిపోయే స్వభావం అయితే ఎక్కువగా ఉంటాయి. వీరు పొగడ పొగడతలకు పడిపోతారు. నాయకత్వ లక్షణాలు కూడా ఎక్కువగా ఉంటాయని చెప్పుకోవచ్చు. ప్రతి ఒక్కరికి సహాయం చేసే జాలి గుణం అనేది వీరికి ఉంటుంది. వీరు అందమైన మనస్సును కలిగి ఉంటారు. ప్రతి ఒక్కరితో ప్రేమగా మాట్లాడుతారు. చాలా చాలా నిజాయితీ పరులు. ఏదైనా సరే ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడుతారు. దానివల్ల అయితే వీరికి శత్రువులు అయితే ఎక్కువగా ఉంటారు. వీరు తెలిసి కానీ తెలియక కానీ ఎవ్వరికి అన్యాయం చేయరు, ఎవరిని మోసం చేయరు. కానీ నా అనుకున్న వాళ్ళే వీరిని మోసం చేస్తూ ఉంటారు. కష్టాల్లో ఉన్నప్పుడు కూడా సహాయం కూడా చేయరు. ఈ రాశిలో జన్మించిన వారు పది మందికి సహాయం చేసే మంచి వ్యక్తిత్వాన్ని కూడా వీరు కలిగి ఉంటారు. ఈ రాశి వారికి మాత్రం మంచి పట్టుదల, మంచి ధైర్యం అనేది ఎక్కువగా ఉంటాయి. సంఘంలో కూడా వీరికి ప్రత్యేకమైన స్థానం ఉంటుంది. సంఘంలో వీరికి పేరు ప్రతిష్టలు అధికంగా ఉంటాయని చెప్పుకోవచ్చు. ఈ రాశి వారు తమ జీవితంలో గొప్పగా బ్రతకాలని అనుకుంటూ ఉంటారు. వీరి యొక్క కుటుంబ సభ్యుల యొక్క అవసరాలను ముందే తెలుసుకొని వారి యొక్క అవసరాలను అయితే తీర్చేస్తూ ఉంటారు. డబ్బు సంపాదించాలని నిరంతరం కష్టపడుతూ ఉంటారని చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి అయితే కుటుంబం యొక్క బరువు బాధ్యతలు అయితే అధికంగా ఉంటాయని చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి శత్రువులు అయితే అధిక మొత్తంలో ఉంటారు. వీరికి కార్యదీక్షత, కార్యదక్షతను వీరు ఎక్కువగా కలిగి ఉంటారు. చాలా అందంగా ఉంటారు. ఏదైనా సరే ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. ఈ రాశి వ్యక్తులు అందరినీ కలుపుకునే తత్వం అయితే వీరికి అధికంగా ఉంటుంది. కొత్త కొత్త ప్రయత్నాలు కూడా వీరు చేస్తూ ఉంటారు. ఈ రాశిలో జన్మించిన వారికి వీరి జీవితంలో కష్టాలు, బాధలు, ఒడిదుడుకులు అయితే అధికంగా ఉంటాయని చెప్పుకోవచ్చు. వీరిలో ఏదో తెలియని శక్తి అయితే ఉంటుంది. ఎంత పెద్ద సమస్య వచ్చినా సరే వీరు దాన్ని ఎదుర్కొనే శక్తి వీరిలో ఉంటుంది. పట్టుదల అయితే వీరికి అధికంగా ఉంటుంది. మంచి క్రమశిక్షణను కలిగి ఉంటారు. వీరికి నాయకత్వ లక్షణాలు అయితే ఎక్కువగా ఉంటాయని చెప్పుకోవచ్చు. అయితే ఈ సింహ రాశిలో జన్మించిన వారికి మాత్రం సెప్టెంబర్ ఒకటి, రెండు, మూడు తేదీల్లో అయితే అదృష్టం అయితే మీకు కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. ఈ సమయంలో మీ శ్రమకు తగ్గ ప్రతిఫలం లభించే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఈ సమయంలో మీకు గురువు లాభస్థానంలో ఉన్నాడు. అలాగే సూర్యుడు కూడా మీకు అనుకూలంగా ఉండబోతున్నాడు. అలాగే మీరు చేసే ప్రతి పనిలో మీకు విజయం లభిస్తుంది. మీరు చేసిన పుణ్యం వల్ల మీకు ఈ సమయంలో దైవం యొక్క తోడు కూడా మీతో ఉండబోతుంది. దైవం మిమ్మల్ని ముందుకు నడిపించబోతుంది. మీ యొక్క జాతకరీత్యా అనుకూల ఫలితాలు మీకు గోచరిస్తున్నాయి. మీరు ఈ సమయంలో మీ యొక్క కష్టానికి తగ్గ ప్రతిఫలం అయితే లభించే అవకాశాలు మనకు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అలాగే ఈ సింహ రాశి వ్యక్తులు అయితే మీ జీవితంలో ఉన్న ఇబ్బందులను తొలగించుకోవటానికి మీరు చేసే ప్రయత్నాలు అయితే ఈ సమయంలో ఫలించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి.
అయితే ఈ సమయంలో మీరు ధైర్యంతో అడుగులు ముందుకు వేయండి. మీరు ఏ పని చేసినా కానీ కలిసి వస్తుంది. డబ్బు పరంగా మీకు కలిసి వస్తుంది. మీకున్న అప్పులు అన్నీ తొలగిపోతాయి. ఆగిపోయిన పనులు కూడా ముందుకు సాగుతాయి. మంచి శుభవార్తలు కూడా మీరు ఈ సమయంలో వింటారు. మీ జీవితంలో ఉన్న, మీ కుటుంబంలో ఉన్న ఇబ్బందులు అయితే తొలగిపోయే అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే ఈ సింహ రాశి వ్యక్తులు అయితే మీ యొక్క ప్రతి సమస్య నుండి మీరు బయటపడే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే మీరు ఈ సమయంలో అయితే ఏదైనా కొత్త వ్యాపారం మొదలు పెట్టాలని అనుకుంటే ఈ సమయం మీకు చాలా అనుకూలమైన సమయం అని చెప్పుకోవచ్చు. మీరు ఏ ప్రయత్నం చేసినా మంచి ఫలితాలు లభించే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఎందుకంటే గురువు మీకు లాభస్థానంలో ఉన్నాడు. ఏ వ్యాపారం, చిన్న వ్యాపారం మొదలుపెట్టినా మంచి లాభాలను పొందుతారు. ఈ సమయంలో అయితే మీ కష్టాలు, బాధలు అన్నీ తొలగిపోతాయి. ఆర్థిక పరంగా మీకు మంచి లాభాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఈ సమయంలో మీకు అదృష్టం కలిసి వస్తుంది. వ్యాపారంలో ఉన్నవారికి మాత్రం ఈ సమయంలో వ్యాపార విస్తీర్ణం జరిగి మంచి లాభాలు పొందే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ సమయం మీరు సద్వినియోగం చేసుకుంటే మంచి ఫలితాలు లభిస్తాయి. అలాగే ఈ రాశి వారికి మాత్రం జీవితంలో ఏదైనా సాధించాలన్న గొప్ప తపన అయితే ఉంటుంది. అయితే ఈ సమయంలో మీ కోరికలు కూడా తీరే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీరు ఏ పని మొదలుపెట్టినా, ఏ వ్యాపారంలో ఉన్నా, ఏ రంగంలో ఉన్నా మంచి లాభాలు పొందుతారు. ఈ సమయం అయితే దైవం మీతో ఉండబోతుంది. ఈ సమయంలో మీ ఇష్ట దైవాన్ని ఆరాధించండి. దానివల్ల మీ జాతకంలో ఉన్న చెడు తొలగిపోతాయి. మీ జాతక దోషాలు తొలగిపోయి మంచి ఫలితాలు వస్తాయి. ఈ సమయంలో మీ శ్రమకు తగ్గ రెట్టింపు ఫలితాలు పొందుతారు. వ్యాపారంలో ఉన్నవారికి మంచి లాభాలు వస్తాయి. అలాగే ఉద్యోగంలో ఉన్నవారికి ఈ సమయంలో అయితే ఇంక్రిమెంట్ లభించే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఉద్యోగ ప్రయత్నాలు చేసేవారికి మీరు కోరుకున్న ఉద్యోగం అయితే లభించే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీ యొక్క ప్రయత్నాలు కొనసాగించండి. అలాగే ఎవరైతే వివాహ ప్రయత్నాలు చేస్తున్నారో ఈ సమయంలో అయితే గురువు అనుకూలంగా ఉండటం వల్ల మీ యొక్క వివాహ ప్రయత్నాలు అయితే ఫలిస్తాయి. మీరు కోరుకున్న వ్యక్తులు, మీ ఆలోచనకు తగ్గట్టు వ్యక్తులు మీ జీవితంలోకి వస్తారు. అలాగే ఈ సమయంలో మీ యొక్క ఇష్టదైవం మీతో ఉండబోతుంది. మీరైతే లక్ష్మీదేవిని ఎక్కువగా ఆరాధించినట్లు అయితే ఇంకా మంచి ఫలితాలు పొందుతారు. అలాగే మీరు ఈ సమయంలో ఇష్టదైవాన్ని ఎక్కువగా ఆరాధించండి. దైవం యొక్క తోడుతో మీరు అన్ని మంచి ఫలితాలు పొందుతారు. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.